Audio Jungle.
B R nine T V Telugu News channel కి స్వాగతం. తెలంగాణలో డ్రగ్స్ కు వ్యతిరేకంగా ప్రచారంలో పాల్గొన్న భారతీయుడు టూ చిత్ర యూనిట్ చలనచిత్ర సీనియర్ నటుడు కమల్ హాసన్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం పట్ల ప్రజానీకం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కమల్ హాసన్ అంతటి నటుడు ఈ కార్యక్రమం ద్వారా సే నో టు డ్రగ్స్ పట్ల ప్రజలకు అవగాహన పెంపొందించడం పట్ల చేస్తున్న ఈ కృషి సత్ఫలితాలు ఇస్తుందని అందరూ భావిస్తున్నారు.
నమస్కారం. మీరు వెళ్ళే మార్గం మీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. So please say no to drugs. I congratulate the Telangana government for making it mandatory for such media events to give out this message: say no to drugs.
మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. So please say no to drugs. I appreciate and support this initiative by the Telangana government. All the best.
Please say no to drugs.
Please say no to drugs. దీన్ని ఇనిషియేట్ చేసిన తెలంగాణ గవర్నమెంట్కి సల్యూట్.